ఈ రోజు మనం ఒక కొత్త స్పెషల్ రెసిపీని తయారు చేద్దాం, chilli cheese poppers. కానీ జాగ్రత్త, ఇది చాలా స్పైసీగా ఉంటుంది కాబట్టి మరుసటి రోజు కొంచెం ప్రాబ్లం ఉండవచ్చు. ముందుగా మనం ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో తురిమిన మొజారెల్లా చీజ్, రెగ్యులర్ చీజ్, తరిగిన పచ్చిమిర్చి, తరిగిన కొత్తిమీర, chilli ఫ్లేక్స్, మిక్స్డ్ హెర్బ్స్ మరియు పిరి పిరి పొడి వేయాలి. కొంచెం ఉప్పు వేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమంను చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. గుండ్రంగా కావలసినన్ని ఉండలు చేసుకోండి. poppers కోటింగ్ కోసం సిద్ధం చేద్దాం. ముందుగా కార్న్ఫ్లోర్ మరియు నీరు కలిపి బాటర్ చేసుకోండి. తర్వాత అందులో ప్రిపేర్ చేసిన బాల్ వేసి ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేయండి. బ్రెడ్ క్రమ్స్ కోటింగ్ ఈ స్నాక్ను చాలా క్రిస్పీ మరియు గోల్డెన్గా చేస్తుంది. మిగిలిన బాల్స్ కూడా చేయండి. వేయించేటప్పుడు నూనె వేడిగా ఉండాలని గుర్తుంచుకోండి. ఇది క్రిస్పీ మరియు గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేగించండి. Super tasty chilli cheese poppers ready అయిపోయాయి. మీకు నచ్చిన సాస్తో సర్వ్ చేసి ఆనందించండి. మరిన్ని సులభమైన వంటకాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.